అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు రచించినటువంటి దూరతీరాలు నవల మొదటి భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? లత పెరట్లోకి వచ్చి చుట్టూరా చూసింది. ఎటు చూసినా కూడా చీకటే. పాపాలను తనలో దాచుకుని పైకి నిశ్శబ్దంగా గంభీరంగా కనిపించే చీకటి. కామంల దురాశల దట్టంగా పేరుకున్న చీకటిలోకి చందమామ కూడా తొంగి చూడటం లేదు. చీకటి చెట్టు పూలు పూచినట్టుగా చుక్కలు మిలమిలలాడుతున్నాయి. పెరటి గోడను ఆనుకుని ఉన్న వెదురు పొద చేస్తున్న రోద, పక్కింట్లోంచి అవ్వగారి కంఠంతో పాటు వణుకుతున్న రంగనాథ రామాయణం, దారి తప్పి గొంతు చించుకుంటున్న కనిపించని పక్షికూత మినహా చీకటి శబ్దం చేయటం లేదు. గంట 9 దాటి ఉంటుంది అనుకుంది లత. 9 దాటిందనిపించగానే అలవోకగా నవ్వుకుంది. లతకు శంకరనారాయణ, జయరాం జ్ఞాపకం వచ్చారు. అన్నయ్య మీద విసుక్కుంది. అన్నయ్య ఈరోజు చాలా ఆలస్యం చేశాడు. మామూలుగా వచ్చినట్టు సాయంకాలమే వచ్చి ఉంటే శంకరనారాయణ గారి వద్దకో జయరాం వద్దకో వెళ్ళి ఉండొచ్చు కదా అనుకుంది లత. అన్నయ్యకే హాయిగా అన్ని పనులు చక్కబెట్టుకుని అర్ధరాత్రి ఇల్లు చేరతాడు. బాధ తనకే కదా. అతను వచ్చే వరకు మేలుకొని కూర్చోవాలి. అన్నయ్య ఇంట్లో ఉంటే శంకరనారాయణ గారి గదికి వెళ్ళి చదువుకోవటానికి ఓ పుస్తకం తెచ్చుకొని ఉండొచ్చు. దానిలోనైనా అన్నయ్య వచ్చే వరకు కాలక్షేపం జరిగేది. ఇప్పుడు ఏంటి చేయటం? ఇంట్లో ఉండటానికి విసుగు, వెళ్ళటానికి అన్నయ్య ఇల్లు చేరుకోలేదు. లత చిరాగ్గా ఇంట్లోకి వెళ్ళింది. గడియారం 10 గంటలు కొట్టింది. లత కోపంగా గడియారాన్ని చూసి అల్మరాలో ఏదైనా పుస్తకం దొరుకుతుందేమో అని వెతికింది. 3-4 అపరాధ పరిశోధక నవలలు, అన్నయ్య రాజకీయ గ్రంథాలు, వాటి మధ్య వివేకానందుని ఉపన్యాసాలు కనిపించాయి. ఆ గ్రంథాన్ని చూడగానే లత కాస్త బిగ్గరగానే నవ్వుతుంది. పాపం శంకరనారాయణ గారు ఇచ్చారు చదవమని. తాను చదువుకోవటానికి ఏదైనా పుస్తకం కావాలంటే ఏ నవలో ఇవ్వకుండా వివేకానందుని ఉపన్యాసాలు ఇచ్చాడు. ఆ పుస్తకాన్ని తాను తెచ్చుకుని నెల దాటింది. అందులో ఒక్క అక్షరం కూడా చదవలేదు. ఎలా చదవటం వేదాంతాన్ని? ఆత్మ పరమాత్మ ఒకటే అవునో కాదో తనకెందుకు? పోనీ ఇప్పుడు చదువుదాం. వేదాంతం అంటే అందరూ అలా ఎందుకు పడిచేస్తారో తెలుస్తుంది. లత పుస్తకాన్ని తీసుకుని దీపం పెద్దది చేసి చాప మీద కూర్చుంది. పుస్తకం తెరిచేసరికి వివేకానందుని బొమ్మ కనిపించింది. కానీ చుట్టూరా ఉన్న చీకటి, ఏకాంతం ఆ బొమ్మను మరి కాసేపు చూసేలా చేశాయి. విశాలంగా అకర్ణాంతంగా ఉన్న నేత్రాలు, విల్లుల వంపు తిరిగిన నల్లని కనుబొమ్మలు, గంభీరమైన మొహం, సౌష్ఠవమైన శరీరం. లత ఒక్కసారిగా నిట్టూర్చింది. కన్నులను వేదాంత భావపు వెన్నెలలు కాసేనురా అని రాసినవాడు ఎంత అప్రయోజకుడా అనుకుంది. వివేకానందుని కళ్ళలో స్త్రీని పరవశింపజేసే పురుషత్వం ఉంది. అది ఎలా కనిపించిందో ఈ కవులకు. వివేకానందుని లాంటి పురుషుడు తనకు భర్తగా లభించకూడదు. తన ఊహకు తానే నవ్వుకుంటూ ఉండగా ఎవరో తలుపు తట్టారు. లత వెళ్ళి తలుపు తీసింది. సత్యమూర్తి మరి ముగ్గురు స్నేహితులు లోపలికొచ్చారు. ఇంత ఆలస్యం ఎందుకు జరిగిందన్నయ్య? లత ప్రశ్నించింది. చివరి బస్సు తప్పిపోయిందమ్మా, నడిచొస్తున్నాం అన్నాడు సత్యమూర్తి. లత అన్నయ్యతో పాటు వచ్చిన ముగ్గురిని చూస్తూ నిలబడింది. వీళ్ళందరూ భోజనం చేశారో లేదో, అన్నయ్య ఇప్పుడు వంట చేయమంటాడేమో. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, మజ్జిగ చాలా కొద్దిగా ఉంది, ఎలా? లత సత్యమూర్తిని వంటింట్లోకి రమ్మని సైగ చేసింది. ఏమిటి చెల్లాయి అన్నాడు సత్యమూర్తి. వాళ్ళు ముగ్గురు భోజనానికి వస్తారా అంది. లేదు, ఒక్కరే వస్తారు. మరి ఇద్దరు కొన్ని పుస్తకాలు కావాలట, తీసుకుని వెళ్ళిపోతారు. బ్రతికాన్రా బాబు అనుకుంది లత. ఆ ఇద్దరు మరో 10 నిమిషాల్లో వెళ్ళిపోయారు. సత్యమూర్తి మరొకతను భోజనాలకు లేచారు. వారిద్దరి భోజనాలు అయ్యాక పాత్ర అడుగును పిడికెడు మెతుకులే మిగిలాయి లతకి. సత్యమూర్తి అతని స్నేహితుడు వీధిలో పడుకుని మాట్లాడుకుంటున్నారు. లత వివేకానందుని కళ్ళను గురించి ఆలోచిస్తూ నిద్రపోయింది. ఇంకా మనం పిలవవలసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సూర్యం? ప్రశ్నించాడు సత్యమూర్తి. కృష్ణాపురం వెళ్ళి రావాలిగా అన్నాడు సూర్యం. ఆ ఊరు మినహా ఇంకా ఏ ఊరైనా మర్చిపోయామా? కాసేపు ఆలోచించి లేదన్నాడు సూర్యం. నిన్న శంకరనారాయణని కలుసుకున్నావా? మళ్ళీ సత్యమూర్తే ప్రశ్నించాడు. కలుసుకున్నాను. నాకు అతన్ని కలుసుకోవటానికి వీలు కావటం లేదు. ఏమన్నాడు? ఏమంటారు పాపం, సత్కార్యం చేయండి అన్నారు. రేపు వస్తాడా మరి? వస్తానన్నారు సూర్యం ఆవలిస్తూ అన్నాడు. మరి కాసేపటికి అతడు కూడా నిద్రపోయాడు. అవును శంకరం, అలానే అని ఉంటాడు అని అనుకున్నాడు సత్యమూర్తి. శంకరానికి ఎవరైనా మంచి పని చేస్తుంటే చాలా సంతోషం. సంతోషపడటం కన్నా తాను చేయగలిగింది లేదని కూడా అంటూ ఉంటాడు. అందుకనే అతను కూడా అలానే ఉంటాడు. అప్పుడు సత్యమూర్తి నవ్వుతూ ప్రశ్నిస్తాడు, అది కాదు శంకరం, మంచి పనులు చేయటం చాలా రకాలుగా ఉంటుంది. నేను ఏ రకంగానూ మంచి పని చేయట్లేదు అంటాడు శంకరనారాయణ. నువ్వు పుస్తకాలు రాస్తున్నావు, సంఘాన్ని పరిశీలించి మంచి చెడుల్ని విభజించి చూపుతున్నావు, ఇంతకన్నా మంచి పని ఏం కావాలి? మాలాంటి వాళ్ళు అంతకంటే ఏం చేస్తున్నావు అని మళ్ళీ అన్నాడు సత్యమూర్తి.
చాలామంది రచయితలు నువ్వు చెప్పినట్టే అనుకుంటారు, తాము రాసే రచనల్లో లోకం ప్రతిఫలిస్తోంది అని. చీకట్లో దారి తెలియక అవస్థపడుతున్న లోకానికి తమ పుస్తకాలు కంచు కాగడాలనుకుంటారు. కానీ ఆ రచయితలు సామాన్య ప్రజల కన్నా హీనమైన స్థితిలో ఉంటారు. దారి తెలియంది ప్రజలకు కాదు, రచయితలకి. అలాంటి వారి తెలియని రచయితల్లో నేను కూడా ఒక్కడిని. సత్యమూర్తి తర్వాత శంకరనారాయణతో వాదించలేదు. అలాంటి విషయాలు సత్యమూర్తికి అంతగా తెలియవు. శంకరనారాయణ ఎంత కాదన్నా అతడు చాలా గొప్ప ప్రతిభావంతుడని, గొప్ప గ్రంథాన్ని వ్రాయగలడని సత్యమూర్తి దృఢ విశ్వాసం. ఆ మాట అప్పుడప్పుడు తన స్నేహితుడితో అంటూ ఉంటాడు సత్యమూర్తి. నేనా అని విషాదంగా నవ్వుతాడు శంకరనారాయణ. అవును నువ్వే, నీ సంగతి నీకు తెలియదు, చూస్తూ ఉండు, ఎప్పుడో ఒకప్పుడు ప్రపంచ స్థాయిలో ఒక గ్రంథాన్ని వ్రాసి పారేస్తావు అంటాడు సత్యమూర్తి. శంకరనారాయణ జవాబు చెప్పకుండా నవ్వుతాడు. ఉదయం నిద్రలేచేసరికి లతకు సత్యమూర్తి పడక మీద కనిపించలేదు. ఇది సామాన్యమే కాబట్టి లత గాబరా పడలేదు. తాను మొహం కడుక్కుని కాఫీ చేసింది. ఈలోగా సూర్యం కూడా నిద్రలేచాడు. ఏమండి, అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? లత ప్రశ్నించింది. కృష్ణాపురం వెళ్ళాలని చెప్పి వెళ్ళాడు, మధ్యాహ్నంలోగా వస్తాడు అన్నాడు అతను. అలా తెల్లవారుజామునే లేచి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు సాయంకాలం సమావేశం ఉంది, అందుకు. సమావేశమా? ఏం సమావేశం? లత త్రుళ్ళి పడింది. లతకు సమావేశాలంటే తగని భయం. సమావేశానికి అన్ని వైపులా గ్రామాల నుంచి మనుషులు వస్తారు. ఎందరొస్తారో గాని, భోజనానికి ఉంటారని కానీ ఉండరని కానీ సత్యమూర్తి చెల్లికి చెప్పడు. హఠాత్తుగా ఏ రాత్రి 10 గంటలకు భోజనం సంగతి చెల్లెలికి చెప్తాడు. అప్పుడు లత వంట ప్రారంభించాలి. ఒక్కో రోజు ఇంట్లో అన్నీ ఉండకపోవచ్చు. ఈ విషయాలన్నీ సత్యమూర్తికి స్ఫురించవు. రాత్రి దాకా ఉంటుందా సమావేశం? లత ప్రశ్నించింది. ఉంటుంది. భోజనాల ఏర్పాట్లు అవి సాంబశివారెడ్డి గారు చేస్తున్నారు. లత ఒక్కసారిగా హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఇతడెవరో తెలివైనవాడు, నేను అడిగిన ప్రశ్నను బాగా అర్థం చేసుకున్నాడు. ఎప్పుడూ ఇతన్ని చూడలేదే, ఈ ప్రాంతం మనిషి కానట్టున్నాడే, ఎవరో అనుకుంది లత. అతను తలెత్తి ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తున్నాడు. గ్రామానికి తూర్పున ఉన్న రెండు కొండల మధ్య సూర్యుడు ఎగబ్రాకుతున్నాడు. సూర్యకాంతికి దట్టమైన అడవులను కప్పుకుని పచ్చగా ఉన్న కొండలు ఎర్రగా ఉన్నాయి. సూర్యకిరణాలు కళ్ళల్లో గుచ్చుకునేసరికి ఒక లేగదూడ గెంతి పారిపోయింది. మీ పేరేమిటండి? లత చాలా సభ్యంగా ప్రశ్నించింది. నా పేరు సూర్యం, మాది మదనపల్లి. పార్టీ పని మీద ఈ ఊరొచ్చాను. ఇంతకుముందు మీరు ఎప్పుడొచ్చినట్టు లేదు, కొత్తగా ఉంటే అడిగాను అంది లత. పర్వాలేదులేండి, నేను ఒకసారి వచ్చాను, మీరు బడికి వెళ్ళారని సత్యం చెప్పాడు అన్నాడు సూర్యం. ఇక ఓహో, నన్ను గురించి అన్నయ్య అంతా ఇతనికి చెప్పేళ్లా ఉంది అనుకుంది లత. కాఫీ త్రాగి సూర్యం మళ్ళీ సాయంకాలం వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. లత వంటకు ఉపక్రమించింది. దొడ్లో ఉన్న వంగ మొక్కల్లో 4 వంకాయలు కోసి పులుసు చేసి అన్నం వార్చేసరికి 9 గంటలు కావచ్చింది. తొందరగా స్నానం ముగించి బడికి బయలుదేరింది. ఎంత తొందరగా బయలుదేరినా పావుగంట ఆలస్యమే అయింది. ఆలస్యం అయితే మాత్రం ఏమిట్లే అనుకుంది లత. ఇక శంకరనారాయణ భోజన అనంతరం పడుకున్నాడు. బయట ఎండ నిప్పులు చెరుగుతోంది. నిద్ర రాకపోయినా ఎండ వల్ల అలసటగా మగతగా ఉంది. శంకరనారాయణ గారు అంటూ లోపలికొచ్చాడు జయరాం. జయరాం గొంతు వినపడగానే లేచి కూర్చుని చిరునవ్వుతో ఆహ్వానించాడు. విశ్రాంతి తీసుకుంటున్నట్టున్నారు అన్నాడు లోపలికొచ్చి. ఏం లేదు, ఊరికే పడుకున్నాను. ఏంటి ఎండలో వచ్చారు ప్రశ్నించాడు శంకరనారాయణ. కాస్త పనుండే వచ్చాను. చెప్పండి. జయరాం కాసేపు ఆలోచించి ప్రారంభించాడు. సాయంకాలం సమావేశం సంగతి మీకు తెలిసే ఉంటుంది. మన సత్యమూర్తి ఆసుపత్రి విషయంగా నాలుగు చేతులా పనిచేస్తున్నాడు. మన గ్రామం అభివృద్ధి అవుతోంది. హై స్కూలు లాంటి హంగులు కూడా సమకూరాయి. ఈ పరిస్థితుల్లో మన గ్రామానికి ఆసుపత్రి అవసరమే. శంకరనారాయణ అనుమానాస్పదంగా చూశాడు. కానీ నాది ఒక విషయం ఉంది. చెప్పండి అన్నాడు శంకరనారాయణ. ఈలోగా నాలో ఒక రకమైన మార్పు వస్తోంది. ఇన్నాళ్ళు నాలో ఉన్న భౌతికవాదపు పట్టు సడలుతోంది. మానవ జీవితం పరిపూర్ణం, పరిపుష్టం కాదనిపిస్తోంది. అందువల్ల ఇలాంటి పనుల కన్నా శాశ్వతమైంది చెయ్యాలి. ఒకనాడు మన గ్రామంలో శివాలయం ఎంతో బాగుండేది. నాకు తెలిసి ఆ దేవాలయంలో నిత్య పూజ, శివరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవంగా జరిగేవి. ఈనాడు ఆ దేవాలయం పాడుబడిపోయి గబ్బిలాలకు నిలయంగా మారిపోయింది. 4 రోజుల క్రితం ఆ వైపు షికారుకెళ్ళాను. ఆ దేవాలయాన్ని చూస్తే మనసు దహించుకుపోయింది. మన రక్షకుడైన శివుణ్ణి మనం అలా రక్ష లేకుండా వదిలేయటం ధర్మం కాదు. శంకరనారాయణ వింటూ కూర్చున్నాడు. అందుకోసం మన గ్రామంలోని ప్రజలందరూ తలా కాస్త చందా వేసుకుని శివాలయాన్ని బాగు చేయటం మన ధర్మం. జయరాం శంకరనారాయణ మొహంలోకి చూశాడు. శంకరనారాయణ ఆలోచిస్తూ కూర్చున్నాడు. సత్యమూర్తి ఆసుపత్రి నిర్మాణం కోసం నాలుగు చేతులా కృషి చేస్తున్నాడు. ఈ సమయంలోనే జయరాం దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేయాలనుకుంటున్నాడు. ఇన్ని దినాలుగా లేని ఈ ఆలోచన, భక్తి జయరాంకి ఎందువల్ల కలిగాయి? తనలో భౌతిక దృష్టి సడలిపోయి ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతుంది అన్నాడు. బహుశా ఇదే నిజం కావచ్చునా? లేక ఏమిటి ఆలోచిస్తున్నారు ప్రశ్నించాడు జయరాం. ఏమి లేదు. అలా కాదు, మనందరం స్వార్థం లేని వాళ్ళం. ఎంతో అంతో ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళం. మన మధ్య అభిప్రాయ భేదాలున్నా దాపరికాలు ఉండకూడదు. మీకు తోచింది చెప్పండి. నా ఆలోచన మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. అందులో తప్పేమీ లేదు.
శివాలయాన్ని బాగు చేయాలంటే ఆ పని నాకు నచ్చలేదని ఎలా చెప్పను? కానీ సందేహించకండి అన్నాడు జయరాం. ఆలయ జీర్ణోద్ధరణ కోసం ఆసుపత్రి నిర్మాణం ఆగిపోకూడదు అనుకుంటాను. ఎందువల్లనంటే మన ప్రాంతంలో ఆసుపత్రులు చాలా తక్కువ. అంతేగాక నాకు తెలుసులేండి, ఆసుపత్రి మనకు తక్షణం అవసరమే, అందులో సందేహం లేదు. శివాలయం విషయం మరో రకమైంది. ఇందులో సాంఘిక ప్రయోజనం కన్నా నా ఆత్మ వేదన ఎక్కువ. నాలో ఉన్న బాధ, జిజ్ఞాస అందరిలో ఉండాలని ఎలా అనుకుంటాను? అందులో ఏమీ తొందరేం లేదు, ఆలోచించండి. సెలవు తీసుకుంటాను. జయరాం వెళ్ళిపోయాడు. శంకరనారాయణకి నిద్ర దూరం అయిపోయింది. జయరాం అన్న మాటలు అతని చెవుల్లో రింగుమంటున్నాయి. జయరాం ఇలా ఎప్పుడూ తనలో తన మానసిక వేదనను గురించి మాట్లాడలేదు తనతో. శంకరనారాయణ తన మనస్సును చుక్కాని లేని నావతో పోల్చుకుంటాడు. తన జీవితాన్ని తుఫాను వల్ల భీకరంగా ఉన్న సముద్రంతో పోల్చుకుంటాడు. తన జీవితంలోని ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క తరంగమై తాకితే తన మనస్సు గమ్యం లేకుండా ప్రయాణం చేస్తోంది. ఏనాడది కొండలకు ఢీకొని శకలాలైపోతుందన్నదే భయం. అందువల్లనే అతడు సాగరంలోని భీకరత్వానికి భయపడి ఆకాశం వైపుకి చేతులు చాచి ఈశ్వర రక్షించమని ఈలోగా ప్రార్థించటం ప్రారంభించాడు. అందుకే జయరాంతో మాట్లాడగానే శంకరనారాయణకు తనలాంటి మరొక జీవి ఈ లోకంలో ఉన్నట్టుగా తెలిసి సంతోషించాడు. చదువుతున్న పుస్తకాన్ని టేబుల్ మీద పెట్టి వాల్మీకి రామాయణం అందుకుని చదవసాగాడు. ఇక సాయంకాలం 6 గంటలకి సమావేశం ప్రారంభమైంది. చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి గ్రామానికి ఒకరిద్దరు చొప్పున పెద్దలు వచ్చారు. కాస్త ఆలస్యంగా వస్తున్న జయరాం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. జయరాం సత్యమూర్తి ఇంటి ముంగిలి వద్దకు రాగానే లత ఎదురై నవ్వింది. ఏమిటి అన్నాడు జయరాం కించిత్తు కోపంగా. నాకు కొంచెం కోపంగా ఉంది అంది లత గిలక మ్రోగినట్టుగా నవ్వుతూ. దానికి నేనేం చేయను? లత పైడి గంట కూసినట్టుగా నవ్వింది. జయరాం కూడా కృతక కోపం వదిలి నవ్వాడు. సత్యమూర్తి లోపల నుంచి వచ్చి జయరామును చూసి, ఓ మీరు కూడా వచ్చేశారే అన్నాడు. జయరాం లోపలికి వెళ్ళాడు. అప్పటికే సుమారు 25 మంది సమావేశమయ్యారు. అందరి మొహాలు చర్చ వల్ల కాబోలు వ్యగ్రంగా ఉన్నాయి. సూర్యం, శంకరనారాయణ ఏదో తమలో తాము మాట్లాడుకుంటున్నారు. జయరాం అందరికీ నమస్కారం చేసి కూర్చున్నాడు. ఇక ప్రారంభిద్దాం అన్నాడు సత్యమూర్తి. జయరాం అంగీకారం తెలిపారు. సత్యమూర్తి ఆసుపత్రి నిర్మాణం, దాని ఆవశ్యకతను గురించి వివరంగా చెప్పి విషయాన్ని చర్చకు వదిలాడు. మనం ఎంత డబ్బు కట్టాలనుకున్నారు? ఎవరో ప్రశ్నించారు. 15,000. ప్రభుత్వం మరో 15,000 ఇస్తుందా? అవును. అలాగైతే చందాలు ప్రకటించండి. నాదొక్క మాట మృదువుగా అన్నాడు జయరాం. అందరి మొహాలు జయరాం వైపుకు తిరిగాయి. చెప్పండి అన్నాడు సత్యమూర్తి. ఆసుపత్రి నిర్మాణం మన గ్రామానికి చాలా అవసరం, అందులో సందేహం లేదు. కానీ నాదొక మనవి. మన గ్రామం తూర్పున ఉన్న శివాలయం పూజా పునస్కారాలు లేకుండా పడుంది.
ఆ దేవాలయాన్ని చూసినప్పుడల్లా నా మనసు నిప్పుల్లో పొర్లినట్టు అవుతోంది. దయచేసి ఆ దేవాలయాన్ని కూడా జీర్ణోద్ధరణ చేస్తే బాగుంటుందనుకుంటాను. అంతా చెప్పాక సరిగా చెప్పలేకపోయానేమో అనుకున్నాడు జయరాం. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. బిఏ దాకా చదువుకుని పంచాయతీ బోర్డు అధ్యక్షునిగా పనిచేస్తున్న అతనిలో ఇంకా దైవచింతన మిగిలి ఉందా అని ఆశ్చర్యపోయారు కొందరు. మొదట శంకరనారాయణ మాట్లాడాడు. మీరు చెప్పింది కూడా నిజమే, కానీ ఇహం మొదట, పరం తర్వాత, సంఘం మొదట, వ్యక్తి తర్వాత. ఆసుపత్రి పూర్తి కాగానే ఆలయం పని ప్రారంభిద్దాం, ఏమంటారు? అందరూ సరేనంటే సరే అన్నారు. జయరాం నిశ్శబ్దంగా తలంచుకుని కూర్చున్నాడు. శంకరం చెప్పింది మీకు సమ్మతమేనా? సత్యమూర్తి ప్రశ్నించాడు. జయరాం ఏదో అన్నాడు. ఆ మాట ఎవరికీ వినిపించలేదు. ఏమిటో అన్నారు అన్నాడు శంకరనారాయణ. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అన్నాడు జయరాం. శంకరనారాయణ ఆశ్చర్యపోయాడు. నా విరాళం 3000 అన్నాడు జయరాం. తల వంచుకుని అందరూ చప్పట్లు కొట్టారు. తర్వాత అందరూ విరాళాలు ప్రకటించారు. మొత్తం 16,000 దాటింది. రాత్రి 9 గంటలకు సభ ముగిసింది. అందరూ సాంబశివారెడ్డి గారి ఇంటికి భోజనానికి బయలుదేరారు. నేను వెళ్ళొస్తాను అన్నాడు జయరాం. ఎక్కడికి? మాతో పాటు భోజనానికి రారా? శంకరనారాయణ ప్రశ్నించాడు. లేదు, ఈ రోజున శనివారం, రాత్రిపూట భోజనం చేయను అని బయలుదేరాడు జయరాం. గన్నేరు మొక్కల నీడలో లత నిలబడింది. ఎప్పుడు అన్నట్టు చూశాడు జయరాం. తొందరెందుకు అన్నట్టుగా నవ్వాయి లత కళ్ళు. చీకట్లో మెలమెలలాడిన ఆ కళ్ళు చూసేసరికి జయరాం మనసులో ఒక కొత్త భావం పొర్లింది. ముందుకు నడిచాడు. ఇంటికెళ్ళి భోజనం చేసి మేడ మీదకి వెళ్ళేసరికి 10 గంటలైంది. రాత్రి కాగానే మానవులలోని నైత్యం వెలుపలకొచ్చినట్టుగా దిగంతాల వరకు వ్యాపించిన చీకటి. చీకటిని చూసి భయపడి నిశ్చలంగా నిలబడ్డ పూల మొక్కలు, మొక్కల నిశ్చలత్వం వల్ల ప్రసారితం కాని పుష్ప సౌరభం రాత్రి భయంకరంగా నిశ్చలంగా మ్రోడు వారిన జీవితంలా ఉంది. జయరాం మనసులో ఆలోచనల సంకుల సమరం సాగుతోంది. ప్రతి ఆలోచన తరంగం జీవిత తీరాన్ని స్పృశించి భగ్నమవుతోంది. జయరాం సిగరెట్టు ముట్టించి కసిగా పొగొదిలాడు. సరాసరి గదిలోకి వెళ్ళి డైరీ తీసి వ్రాయటం ప్రారంభించాడు. ఒక గంట సేపు. ఇప్పుడు మనస్సు హాయి అనిపించింది. తన మనసులో గుచ్చుకున్న ముళ్ళు లాగి పారేసినట్టుంది. తనకు ఆప్తులు లేరు, అలా అనకూడదు. తానెవరిని ఆప్తులుగా చేసుకోడు. తన ఆప్తుడు ఈ నిర్జీవమైన పుస్తకం ఒక్కటే. తాను ఇంతసేపు రాసిన దాన్ని చదువుకోసాగాడు. ఈరోజు జీవితంలో కొత్త కోణాన్ని చూడవలసి వచ్చింది. ఆ కోణం చాలా స్పష్టమైంది. దాని నిండా చీకటి. నాకు సందేహం కూడా కలిగింది. ఆ చీకటి, ఆ అస్పష్టత నా మనసులోని వేనా అని.
ఈ సందేహం నేను బతికుండగా తీరదు. సత్యమూర్తి పలుకుబడి గ్రామంలో త్రివిక్రమ అవతారంలా పెరిగిపోతోంది. దాన్ని మించి పెరిగేటటువంటి జవసత్వాలు నాకెందువలనో తగ్గిపోతున్నాయి. ఆసుపత్రి నిర్మాణంలో సత్యమూర్తి పేరు ఈ గ్రామంలోనే కాదు, ఈ తాలూకా అంతా మారు మోగిపోయేలా ఉంది. చాలా రోజుల నుంచి నాకు నమ్మకం ఉండేది, మన దేశంలోని ప్రజలు దేవునికి మూఢ విశ్వాసాలకి దాసులని. అందుకే శివాలయం జీర్ణోద్ధరణను ప్రతిపాదించాను. శంకరనారాయణ మొదట అంగీకరించినట్లే ఉన్నా చివరికి ఒప్పుకోలేదు. వాడొక కోతి బుద్ధి. వాడి బుద్ధి స్థిరంగా ఉంటే రచయితగా వాడెందుకు ఆత్మహత్య చేసుకుంటాడు? కొందరికి కీర్తి వద్దన్నా వస్తుంది, మరికొందరికి రావాలనుకున్న కొద్దీ దూరమవుతుంది. ఇలాగే చూస్తే కీర్తికి స్త్రీకి దగ్గర పోలికలు ఉండేలా ఉన్నాయి. అందుకే కీర్తి కాంత అన్నారనుకుంటాను. జీవితం ఒక పరుగు పందెం. ఆ పరుగుకు శక్తి కావాలి, దాన్ని సేకరించుకోవాలి. జయరాం డైరీ మూసి డ్రాయర్లో పెట్టి తాళం వేశాడు. తాళం వేస్తూ ఉండగా డ్రాయర్ మీద ఉన్న సీతమ్మ ఫోటో కనిపించింది. జయరాం ఫోటోను పరీక్షగా చూశాడు. అమాయకత్వపు తెర వెనక నిష్కల్మషంగా ఉన్న కళ్ళు జయరాం కేసి తీక్షణంగా చూశాయి. జయరాం ఉలిక్కి పడిన దీపం ఆర్పి కిటికీ వద్దకొచ్చి నిలబడ్డాడు. చీకటి మరింత దట్టంగా పేరుకుంది. లోయలు నిండి కొండలపైకి ఎగబాకి ప్రకృతిని కౌగిలించుకుంది. జయరాంకి చీకటన్నా రహస్యమన్నా చాలా ఇష్టం. కళ్ళు పొడుచుకున్నా కనిపించని చీకట్లోకి చూస్తూ చాలాసేపు నిలబడ్డాడు. ఎండుటాకులు గాలికి ఎగిరితే దొంగలొస్తున్నారని మొరుగుతున్న కుక్కలు ఊరి పక్కనున్న ఇసుక వాగులో చేరి ద్రౌపది వస్త్రాపహరణం ఒద్దిక చేసుకుంటున్న హరిజన వాడవాళ్లు పిల్లలకు ముసలవాళ్లకు నిద్రాభంగం చేస్తున్నారు. గది తలుపు ఎవరో తట్టారు. ఎవరు తట్టారో జయరాంకు తెలుసు. లత. లత తలుపు తట్టగానే వెనువెంటనే సత్యమూర్తి సాయంకాల సంఘటన, తన పరాభవం జ్ఞాపకం వచ్చాయి. జయరాంకి అందరి మీద ఉన్న కోపం లత మీదకు వెళ్ళింది. ఎవరికి ఏది ముఖ్యమో దాన్ని తిరస్కరించడం కన్నా పెద్ద శిక్ష లేదు. ఇది జయరాం విశ్వాసం. ఆ శిక్ష అతను లతకు వేయదలుచుకున్నాడు. సద్దు కాకుండా మంచం వద్దకు వెళ్ళి పడుకున్నాడు. లత తలుపు తట్టింది. జయరాం తెరవలేదు. లత మళ్ళీ మళ్ళీ తట్టింది. జయరాం పడుకోలేక పడుకున్నాడు. 2 నిమిషాల తర్వాత ఒక దీర్ఘ నిశ్వాసము, దూరమవుతున్న అడుగుల సవడి వినిపించాయి జయరాంకి. లత తన గుండెల మీదుగా నడిచి వెళ్తున్నట్టు అనిపించింది అతనికి. అదండి మరి మొదటి భాగం. తర్వాయి భాగంతో మనం రేపు కలుద్దాం. Thank you.